హలో ఫ్రెండ్స్, ప్రపంచంలో ఎంతోమంది ఊబకాయం, అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారు. వీరందరికీ కొవ్వు అధికంగా చేరేది పొట్ట చుట్టే. దీనివల్ల చూడటానికి అందవిహీనంగా కనిపిస్తారు. కొన్ని రకాల డ్రెస్సులు పట్టక ఇబ్బంది పడతారు. పొట్ట దగ్గర కొవ్వు కరిగించుకోవాలంటే ప్రతిరోజు cycle తొక్కండి. రోజు సాయంత్రం లేదా ఉదయం పూట అరగంట పాటు ఆగకుండా cycle తొక్కడం వల్ల మీకు బానపొట్ట కరిగే అవకాశం ఎక్కువ. లేదా ఉదయం వాకింగ్కు వెళ్తే సాయంత్రం cycle తొక్కడానికి కేటాయించండి. అలా అయితే కూడా మీరు త్వరగా బానపొట్టను కరిగించుకోవచ్చు. cycle తొక్కడం కేవలం చిన్నపిల్లల పని అనుకుంటారు. నిజానికి cycle తొక్కడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. cycle రెగ్యులర్గా తొక్కేవారు ఇతరులతో పోలిస్తే ఆరోగ్యంగా, చురుగ్గా ఉంటారు. ముఖ్యంగా గుండె, శ్వాసకోశ వ్యవస్థకు cycling ఎంతో మేలు చేస్తుంది. జీర్ణ వ్యవస్థను చురుగ్గా చేసి ఆహారం జీర్ణమయ్యేలా చేస్తుంది. దీనివల్ల మీకు అజీర్తి వంటి సమస్యలు కూడా రావు. శరీర భాగాలకు ఆక్సిజన్తో పాటు ఇతర పోషకాలు సక్రమంగా అందుతాయి. కాబట్టి శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. cycling చేయడం ప్రారంభించాక నెల రోజుల్లో మీకు మంచి ఫలితం కనిపిస్తుంది. ఇది బరువును తగ్గించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. శరీరంలో ఉన్న కొవ్వును కరిగించడంలో cycling ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మెదడు పనితీరును మార్చడానికి ఇది మేలు చేస్తుంది. మీకు తొడలు, పొట్ట దగ్గర అధికంగా కొవ్వు పడితే cycling చేయడానికి ప్రయత్నించండి. త్వరలోనే మీకు ఆ కొవ్వు కరగడం ఖాయం. cycling చేయడం వల్ల మీ మానసిక ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. మీ బరువుకు తగ్గ cycle ని ఎంచుకుని తొక్కడం ప్రారంభించండి. కొన్ని రోజుల్లోనే మీకు ఉత్తమ ఫలితాలు కనిపిస్తాయి.